జై శ్రీమన్నారాయణ. ఓం గం గణపతే నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవక్రాద్యా పారిసిద్ధ్యా పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. ఓం అస్మద్గురుభ్యో నమః. STV ఎస్వైబిసి భక్తి ఛానల్ వీక్షకులందరికీ కూడా శుభోదయం. రోజువారి పంచాంగంలో భాగంగా ఈ రోజున సంకల్పాన్ని మనం చేసుకొని ఆరాధన చేసుకుందాం. శ్రీ గోవింద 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 ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే శ్రీక్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వర్ష ఋతౌ జ్యేష్ఠమాసే శుక్లపక్షే అద్య ఏకాదశమ్యాయాం వాసర వాసరస్తు ఇందువాసరే శుభవాసరే శుభనక్షత్ర చిత్తానక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. ఈ రోజున నిర్జల ఏకాదశి, జ్యేష్ఠమాస ఏకాదశి, సోమవారము, జూన్ పదిహేడవ తేదీ. ఈ రోజున నిర్జల ఏకాదశి అని కూడా అంటారు. నిర్జలము అనంటే తీర్థం కూడా తీసుకోకుండా ఉపవాస దీక్ష తీసేటువంటి ఏకాదశి. ఈ ఏకాదశి మహాభారతంలో భీముడు చేసి పరమేశ్వరుని అనుగ్రహం పొందాడు అని మనకు పురాణాలు చెబుతున్నాయి. మనం ఈ రోజున పరమేశ్వరుని అనుగ్రహం కొరకు శివాలయానికి వెళ్ళి పంచామృత అభిషేకం చేసుకుంటే చాలా విశేషము. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకుంటే మనం చేసినటువంటి పూర్వ పాపకర్మల ఫలితాన్ని మనం దాటవేయవచ్చు అని చెబుతుంటారు. ఈ ఏకాదశి నాడు జ్యేష్ఠమాస ఏకాదశి కనుక ఈ రోజున ఎవరైనా కొత్తగా ఏకాదశి వ్రతాన్ని ప్రారంభం చేసుకోవాలనుకుంటే ఇది చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజున శుభ సమయము మనకు ఉదయము తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు చాలా విశేషమైనటువంటి శుభ సమయము. ఎవరైనా కొత్త కార్యక్రమాలు, కొత్త నూతన వాహనాలు కానీ, లేదా ఏదైనా కొత్త కార్యక్రమాలు, కొత్త పనులు చేయాలనుకుంటే చాలా అనుకూలమైనటువంటి రోజు. మూఢాలు కనుక ముహూర్తాలు లేవు, కానీ చిన్న చిన్న పనులన్నీ కూడా మనం చేసుకొని శుభ ఫలితాన్ని పొందవచ్చు. అందరూ కూడా ధర్మాచరణ చేయండి. మన పిల్లల్ని ధర్మానికి ఆ బాటలో నడిపించండి. దేవాలయ సందర్శన చేయించండి. ధర్మో రక్షతి రక్షితః. వీక్షకులందరికీ కూడా శుభోదయం, శుభ సమయం. జై శ్రీమన్నారాయణ.